అందరికీ నమస్కారం. మన భారతీయ సంస్కృతిలో ప్రతి పండుగ వెనుక ఒక గొప్ప అర్థం దాగి ఉంటుంది. చలికాలానికి వీడ్కోలు పలుకుతూ ప్రకృతి కొత్త అందాలను అద్దుకునే సమయాన వచ్చే పండుగే వసంత పంచమి. మాఘమాస శుద్ధ పంచమి రోజున జరుపుకునే ఈ పండుగ ప్రకృతిలో వచ్చే మార్పులకు మరియు జ్ఞానానికి ప్రతీక. ఈరోజు ఈ వీడియోలో వసంత పంచమి విశిష్టతను గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఈరోజు జ్ఞానానికి అధిదేవత అయిన సరస్వతీదేవి జన్మించింది. బ్రహ్మదేవుడు ఈ సృష్టిని సృష్టించినప్పుడు అందులో శబ్దాన్ని మరియు చైతన్యాన్ని నింపడానికి సరస్వతీదేవిని ఉద్భవింపజేశాడని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే ఈ రోజున విద్యార్థులు, కళాకారులు తమ పుస్తకాలను, వాయిద్యాలను అమ్మవారి పాదాల చెంత ఉంచి పూజిస్తారు. చిన్నారులకు చదువు నేర్పించడానికి, అంటే ఓనమాలు దిద్దించడానికి వసంత పంచమి అత్యంత శుభప్రదమైన రోజు. ఈ రోజున చేసే అక్షరాభ్యాసం వల్ల పిల్లలకు సరస్వతీ కటాక్షం లభించి విద్యాబుద్ధులు బాగా వస్తాయని మన నమ్మకం. అందుకే బాసర వంటి క్షేత్రాలలో ఈ రోజున అక్షరాభ్యాసాలు చాలా వైభవంగా జరుగుతాయి. శీతాకాలం ముగిసి ప్రకృతి కొత్త అందాలను సంతరించుకునే వసంత ఋతువుకు ఈ పండుగ నాంది పలుకుతుంది. అందుకే దీనిని Sri Panchami అని కూడా పిలుస్తారు. చెట్లు చిగురించడం, మామిడి పూత పూయడం వంటి ప్రకృతి మార్పులు ఈ సమయం నుండే మనకు కనిపిస్తాయి. వసంత పంచమి రోజున పసుపు రంగుకు ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. పసుపు రంగు కొత్త ఉత్సాహానికి, శ్రేయస్సుకు చిహ్నం. అందుకే ఈ రోజున ప్రజలు పసుపు రంగు దుస్తులను ధరించి సరస్వతీదేవికి పసుపు రంగు పూలతో పూజ చేస్తారు. నైవేద్యంగా కూడా కేసరి వంటి పసుపు రంగు పిండి వంటలను సమర్పించడం మన ఆచారం. ఆ సరస్వతీదేవి మనందరికీ సకల విద్యాబుద్ధులను, మంచి జ్ఞానాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ మీ అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. ఈ సమాచారం మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం Anantha Vijayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే. జై హింద్.